ఆడదంటే సరదాలకు పనికొచ్చే ఆటబొమ్మ కాదు. ఆమెకి మగాడిలాంటి మనసుంటే ఈ పెళ్ళిళ్ళన్నీ పెటాకులే. పెళ్ళంటే సి ఆనందారామం గారు రచించిన దారి చూపిన దెయ్యం కథ. ఈ కథ ఆంధ్రభూమి సచిత్ర వారపత్రికలో డిసెంబర్ 1996లో ప్రచురితమైంది. ఎందుకింత ఆలస్యంగా వచ్చారు? రాత్రి 12 గంటలకి వచ్చి నిద్రపోతున్న తన్ని తట్టి లేపుతుంటే విసుగ్గా అడిగింది సీతమ్మ. రెచ్చిపోయాడు రామారావు. ఎందుకా విసుగు? నోరు మూసుకుని లేచి అన్నం పెట్టు. సంపాదించి పోస్తుంటే తిని కూచోలేక తెగ నీలుగు లే కసిరాడు. ఆవులింత అణుచుకుంటూ లేచింది. ఈ విసుగులు, చికాకులు, కసుర్లు సీతమ్మకి కొత్త కాదు. పొద్దుటి నుంచి నడుం వాల్చడానికి కూడా వీల్లేకుండా బండ చాకిరి, చివరికి రాత్రి నిద్రకు కూడా నోచుకోలేదు. అన్నం తింటున్నంతసేపు సణుగుడే. కూరలో ఉప్పు ఎక్కువయింది. కష్టపడి సంపాదించి తెచ్చిపోస్తుంటే ఇంట్లో కూర్చుని వండడానికి కూడా ఏడుపే. చారునీళ్లు పడేయకపోతే కాస్త పులుసు పెట్టకూడదు? సంపాదించి తెచ్చిపెట్టే మగవాడికి రుచిగా అన్నం వండి పెట్టడం కూడా చేతకాదు. చెవులు అప్పగించి యంత్రంలా వినడం తప్ప మరేం చెయ్యాలో అర్థం కాలేదు సీతమ్మకి. పక్కింటి వెంకటమ్మగారు ఆ మధ్యాహ్నమే వచ్చి కొన్ని విషయాలు చెప్పింది. ఇదిగో వదినా, విన్నావా? రామారావు అన్న ఎవర్నో ఉంచుకున్నాడుట. ఏమిటి, ఈయన సౌభాగ్యానికి తోడు ఉంచుకోవడం ఒకటా? ఏదోలే, గంతకు తగ్గ బొంత. మంగళలేదు, దాన్ని చేరదీశాడుట. ఛ, పనిపిల్లనా? హుష్, గట్టిగా అనకు. ఈ రోజుల్లో పనివాళ్ళెవరూ యజమానురాల్ని అమ్మగారు అనడం లేదు, ఆంటీ అంటున్నారు. నువ్వు దాన్నేమన్నా అన్నావంటే వాళ్ళ వాళ్ళంతా మన కొంపలు తగలబెట్టేస్తారు. అది పంజాబీ డ్రెస్ వేస్తుంది, హై హీల్స్ తొడుక్కుంటుంది, చేతికి వాచి, thanks, sorry, dear లాంటి ఇంగ్లీష్ ముక్కలొచ్చు, స్టైల్గా నడుస్తుంది, షోక్గా నవ్వుతుంది. ఇంతకంటే ఏం కావాలి? మొగ్గలోనే తుంచేయి, గట్టిగా అడుగు, కష్టపడి దాచుకున్న నాలుగు డబ్బులు గుంజుకుపోతారు. ఈ ఉపదేశం సీతమ్మకి నచ్చింది. ఎలా అడగాలా అని ఆలోచిస్తోంది. అన్నం తిన్నాక రామారావుకి భార్య మీద ప్రేమ పొంగుకొచ్చి, పిల్లల మధ్య పడుకోకు, ఇలారా అన్నాడు తన పక్కన చేతితో తడుతూ. నేనెందుకులేండి, మంగళ ఉందిగా అక్కసుగా అంది. తెలిసిపోయిందన్నమాట. ఏమాత్రం లజ్జపడకుండా గొప్పగా నవ్వాడు. నిన్ను అనాదరణ చెయ్యన్లే, రమ్మంటున్నాగా అన్నాడు దయగా. సీతమ్మ మనసులో మంటలు రేగాయి. దాన్నొదిలేస్తేనే గాని నన్ను పేరుతో పిలవకండి అంది. ఏమిటే పొగరు? నా ఇష్టం, నా ఇష్టం వచ్చినట్టుంటాను. నోరు మూసుకుని పడి ఉంటే ఉండు, లేకపోతే పో. సీతమ్మకి కన్నీళ్ళాగలేదు.
మెట్రిక్తో చదువు ఆగిపోయింది. తరువాత చదువు అబ్బలేదు. తండ్రి కూడా మరీ గొప్పవాడు కాదు. తనను పిల్లల్ని ఆదుకోలేడు. ఏం చెయ్యగలదు? ఎక్కడికి పోగలదు? ఇలాంటి బతుకు ఎలా భరించడం? పోని ఆత్మహత్య చేసుకుందామంటే పిల్లలేమవుతారు? ఆత్మహత్య ఆలోచన రాగానే సీతమ్మ చూపు గోడ మీది ఫోటో మీద పడింది. అది సీతమ్మ సవతి అత్తగారిది. ఆవిడ ఆత్మహత్య చేసుకుందని అంటారు. కాదు, మొగుడే హత్య చేశాడని కూడా కొందరంటారు. ఆవిడ పోయాక తన అత్తగారు మామగారికి రెండో భార్యగా వచ్చింది. ఆవిడకి తన సవతి దెయ్యమై ఆవహించడం మొదలుపెట్టింది. ఆ దెయ్యం బెంగతోనే మామగారు పోయాడంటారు. అలా ఫోటో వైపు చూస్తుండగా సీతమ్మ తల చుట్టూ సవతి అత్తగారు, సొంత అత్తగారు, పంజాబీ డ్రెస్లో పనిపిల్ల మంగళ, అహంకారపు నవ్వుతో మొగుడు, అమ్మా అమ్మా అంటూ పిల్లలు గిరగిరా తిరుగుతున్నట్లు అనిపించింది. కివ్వున కేక వేసింది. సీతమ్మకి దెయ్యం పట్టిందనే వార్త చుట్టుపక్కల వ్యాపించింది. జనం ఆవిడ్ని చూడ్డానికి రాసాగారు. సీతమ్మ ఊగిపోతూ, నేను ఆత్మహత్య చేసుకోలేదు, నన్ను చంపేశారు, ఈ వంశాన్ని సర్వనాశనం చేస్తాను అని అరిచి సొమ్మసిల్లిపోయేది. చుట్టుపక్కల పెద్ద మనుషులు, దెయ్యం పట్టిందాంచేత పనులేం చేయిస్తావులేవయ్యా, ఇంటి పనులేవో నువ్వే చూసుకుని ఆవిడికి వైద్యం చేయించు అని సలహా ఇచ్చారు. ఎప్పుడో అథారిటీ చలాయించే రామారావు చచ్చినట్టు చెమటలు కక్కుకుంటూ ఇంటి పనుల్లో పడ్డాడు. మంగళ అతనితో మాట్లాడడం మానేసింది. నాకు దెయ్యమంటే భయం బాబు, మా ఇంటికి రాబోక అనేసింది. భూత వైద్యులు ఒకరిద్దరు వచ్చి చూశారు. కానీ లాభం లేకపోయింది. తాయెత్తులు వీబూదులు కూడా పనిచెయ్యలేదు. దెయ్యాల మీద రీసెర్చ్ చేసి అవి లేవని నిరూపించుకుంటున్న ఒక సంస్థకి సీతమ్మ విషయం తెలిసింది. వెంటనే ఆ సంస్థలో ఒక సభ్యుడు సీతమ్మని ఇంటర్వ్యూ చెయ్యాలని సీతమ్మ ఇంటికి వచ్చాడు. మా ఆవిడితో మాట్లాడడానికి వీల్లేదు అన్నాడు రామారావు. ఆ సభ్యుడు నచ్చ చెబుతూ, మేము ఆవిడ దెయ్యాన్ని వదలగొడతాం, మీకు సమస్యలు లేకుండా చేస్తాం అన్నాడు. రామారావు ఒప్పుకోలేదు. పరాయి మగవాడు నా భార్యతో మాట్లాడడానికి వీల్లేదు అన్నాడు. అతడికి విషయం అర్థమైంది. ఆ దెయ్యం హత్య అంటూ ఏదేదో మాట్లాడుతోందని విన్నాం, మమ్మల్ని రీసెర్చ్ చెయ్యనీయకపోతే పోలీస్ రిపోర్ట్ ఇస్తాం అని బెదిరించాడు. రామారావు లొంగిపోయాడు. పెళ్ల మీద పెత్తనం చెయ్యగలడు గాని పోలీసులంటే భయం. రీసెర్చ్ మొదలైంది. రామారావుకి సీతమ్మ దగ్గరే కూర్చోవాలని ఉంది. కానీ ఇంటి పనితో ఆఫీస్ పనితో కుదరడం లేదు. మొదట్లో సీతమ్మ అరుపులు వినిపించేవి, తర్వాత తర్వాత మాటలు వినిపించేవి. ఇప్పుడిప్పుడు నవ్వులు కూడా వినిపిస్తున్నాయి. అవన్నీ వింటూ ఏడుస్తూ వంట చేసుకుంటున్నాడు రామారావు. అతడికి దెయ్యమంటే భయం. తన సవతి తల్లి దెయ్యమంటే మరీ భయం. కథ సమాప్తం.